డిఏనే ఇచ్చారు, ఇంకొక నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అలాగే పిఆర్సీలు సిక్స్ మంత్స్ నుంచి ఉన్నాయి.
జీవన్ రెడ్డి గారిది, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డిది కూడా అలో చేస్తాం.
అలాగే ఈఎల్ అండ్ మెడికల్ బిల్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ శాలరీస్ అయితే ఇస్తారు ఫస్ట్ సారి, కానీ ట్రావెల్ అలవెన్స్ ఒక ఐదారు నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి. అలాగే రిటైర్డ్ ఉద్యోగస్తులకు ఏదైతే రిటైర్డ్ అయి వెళ్ళేటప్పుడు ఒక్కటి కూడా బెనిఫిట్స్ ఇస్తలేరు. దాంతో ఉద్యోగులు వాళ్ళ చిరకాల స్వప్న అయిన ఇల్లు నిర్మించుకోవడం కానీ పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ చేసుకోలేకపోతున్నారు. దీనిలో భాగంగా షాద్నగర్ కోర్టులో పనిచేసే అన్నపూర్ణమ్మ గారు పది నెలల కింద రిటైర్డ్ అయ్యి వాళ్ళు కోర్టులో వేస్తే హైకోర్టు తీర్పు ఇరవై నాలుగు పర్సెంట్ వార్షిక వడ్డీతో ఆరు నెలల్లో ఇవ్వాలని అని చెప్పి తీర్పు ఇచ్చింది. అంటే ఇలాంటి చాలా సమస్యలున్నాయి అధ్యక్ష. ఇవన్నీ ప్రభుత్వ దృష్టికి మీ ద్వారా తీసుకెళ్లడం జరుగుతుంది. దీనిపైన త్వరితగతిన స్పందించాలంటని చెప్పి కోరున్నాను.
ఓకే.